హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. మనకు గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహార, చింతపండు పులిహార టేస్ట్ రావాలంటే ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను చెప్తాను అండి. ముందుగా రైస్ వండుకొని పక్కన పెట్టుకోండి, చల్లారబెట్టుకోండి. నేను కొంచెం చింతపండు తీసుకొని గుజ్జు ఒక అరగంట సేపు నానబెట్టుకొని గుజ్జు తీయాలి. గుజ్జు తీసి దాన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని పసుపు పసుపు కొంచెమే వేసుకోండి, మనం పోపులో కూడా వేయాల్సి వస్తుంది. పసుపు ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వండి. మనం అన్నం ఉడికిన తర్వాత దాన్ని ఒక పెద్ద ప్లేట్లో కానీ, అంటే పెద్దది ప్లేట్ లాంటిది తీసుకొని దాన్ని చల్లారనివ్వండి. వేడి మీద పులిహార ఎప్పుడు కానీ కలపొద్దండి. తర్వాత సాల్ట్, మనం చింతపండు పులుసులో సాల్ట్ యాడ్ చేసుకొని చింతపండు పులుసు చిక్కబడి ఉడకాలండి. ఉడికిన తర్వాత అది చల్లారబెట్టండి పక్కన పెట్టి. మనం చి పులి చింతపండు పులిహారకి మెయిన్ ఏంటంటే పోపు అండి. పోపు బాగుంటే పులిహార చాలా టేస్టీగా ఉంటుంది. దానికి మనం కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోండి పులిహారకి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు పల్లీలు కొంచెం వేగిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి సగం వేగనివ్వండి. వేగిన తర్వాత జీడిపప్పు, ఇది మీ ఇష్టం అండి, వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. శనగ మన జీడిపప్పు కూడా వేగిన తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి ఒకసారి కలపండి. కలిపిన తర్వాత పోపు ఎక్కువ మాడనివ్వద్దు. పో అందులో కొంచెం కరివేపాకు వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇంగువ మెయిన్ అండి, మనకు ఏ పులిహారకైనా ఇంగువ కంపల్సరీ. ఇంగువ వేస్తేనే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంగువ వేసిన తర్వాత కొంచెం మెంతి పిండి వేయండి. దీనివల్ల ఏంటంటే మనం గుళ్ళో పెట్టే ప్రసాదం ఫ్లేవర్ అనేది, ఆ టేస్ట్ అనేది వస్తుంది. అది ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా ఒకసారి పోపులో వేయండి. పోపులో చింతపండు గుజ్జు ఒక్కసారి ఉడికితే ఆ టేస్ట్ బాగుంటుంది. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత సారీ మనం పసుపు మనం పోపులో వే వేయాలి అని అన్నా కదా, పసుపు కూడా వేసి ఒకసారి కలిపేసి మొత్తము పోపంతా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోండి. మనం అన్న అన్నం చల్లారిన తర్వాతనే పోపు మనం చింతపండు పోపు అనేది కలపాలండి. లేకపోతే అసలు అంటే బాగోదు, మెత్త మెత్తగా ఉండిపోతుంది పులిహోర. మనం అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు పులిహోర పోపు వేసి మంచిగా కలపండి. పులిహోర కలపడం చా అంటే మనం ఎంత మంచిగా కలిపితే అంత టేస్ట్ వస్తుందండి. మనకు అన్నీ అంటే పులుపు, కారం అంతా మిక్స్ అవ్వాలి కదా, అప్పుడు అన్నానికి అంత పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. పులిహోర కలిపిన వెంటనే కాకుండా ఒక్క పావు గంట వదిలేయండి, అన్ని టేస్ట్లు అనేటివి పులిహోరకు పట్టి అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.